తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ ఈ ఆరు రకాల తప్పులు చేస్తూనే లెంటు ప్రార్థన చేస్తున్నట్లయితే నీ ప్రార్థన దేవుడు వినడు. అట్టి ప్రార్థన దేవునికి ఇష్టకరమైనది కాదు తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ఆలోచించడానికైతే ప్రయత్నించాను. ప్రియమైన దేవుని పిల్లలారా, చూడండి, యేసు ప్రభులు వారు చేసిన 40 దినాలనే కదా మన బేసు. ఈ లెంటి దినాలన్నీ కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఓ చక్కటి మాట మనకు వ్రాయబడి ఉంది. ఏమని అంటే, సాధారణ ప్రార్థన ఒకటి రెండు మాటలు చెప్పుకుందామండి. సో యేసు ప్రభులు వారిని శిష్యులు అడిగారు, అయ్యా, లూకా సువార్త 11 అధ్యాయం చదువుకోండి, యోహాను గారు తన శిష్యులకు ప్రార్థన నేర్పారు కదా, మరి మాకును మీరు ప్రార్థన నేర్పండి అని అడిగితే ఓకే అని అన్నట్లుగా ఆయన నేర్పించినట్లుగా ఇదిగో మరి మత్తయి సువార్త 6వ అధ్యాయము 7వ వచనంలో ఈ మాట చదివి పెద్ద వివరణలోకి వెళ్లకుండా ఉపవాస ప్రార్థన దగ్గరికి వచ్చాను. ఏమండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 7వ వచనం, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచ్చింపవద్దు, విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడనని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. కొందరు చెప్తున్నాడండి, ఏమని? అన్యజనుల వలె ఉండొద్దు. ఒకటి, మీరు ప్రార్థన చేయమని చెప్పాను, నేర్పించాను కనుక ఆ ప్రార్థన ఎలా చేయాలో చెప్తున్నాను మీకు. ప్రార్థన అడిగారు కనుక ఎలా చేయాలో చెప్తున్నాను. అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వద్దు. వ్యర్థమైన మాటల వల్ల టైం వేస్ట్ అవుద్ది, ఫలితం శూన్యం, వద్దు అని దేవుడే చెప్తున్నాడు. సో వ్యర్థమైన మాటలు అంటే ఏంటి, ఏవి అని అంటే ప్రియమ దేవుని పిల్లలారా, మరి విస్తరించి మాట్లాడటం వ్యర్థమైన మాటలు అవచ్చు. ఎందుకంటే విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు అంటాడు మహాజ్ఞాని సొలొమోను గారు. సో ఎక్కువగా మాట్లాడుతుంటే అహం బయటకు వచ్చేద్ది, లేక డంబపు మాటలు మాట్లాడేస్తాడు మనిషి, నేను అలా అలా ఇలా అని. అది వద్దు, వ్యర్థమైన మాటలు వద్దు, విస్తరించి మాట్లాడవద్దు. ఇవి ఎవరికి చెల్లుతాయంటే అన్యులకు చెల్లుతాయి. ఈ విధంగా అన్యుల వలె ప్రార్థన చేయొద్దని చెప్పి మీరు అడగక మునిపే తండ్రికి మీ అక్కరకున్నవని కూడా తెలుసు అని చెప్పుకొచ్చి ఆయన ప్రార్థన చెప్పాడు, అడిగితే నేర్పించాడు. క్రీస్తు ప్రభులు కూడా అనేక సందర్భాల్లో ఆయన కూడా సాధారణంగా ప్రార్థన చేసిన సంఘటనలు ఎన్నో మనకు కనబడుతున్నాయి. ఒకటి. రెండవ మాట 16 వచనం, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారులు దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ మొక్కలు వికారం చేసుకుందురు. వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేసినట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీ ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని ముఖము కడుక్కొని అప్పుడు రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చింది. ఇక్కడ చాలా విషయాలు చెప్పాడండి. ఏమంటున్నాడంటే, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారణ వద్దు, వేషధారణ వద్దు. ఈ వేషధారణ లేనటువంటి పరిసయ్యులు ఏం చేస్తారంటే, వీధి సెంటర్లో ఉండి అక్కడ ఇక్కడ ఉండి ధర్మం చేసి అందరూ చూసేటట్టుగా వారిని అందరూ పొగిడేటట్టు ఉంటుంది కనుక ఆ వేషధారణ నాకొద్దు. ఎంత ఘోరపాపినైన పరిస్థితుల్లో క్షమిస్తాను కానీ వేషధారణ నేను క్షమించను అంటుంది బైబిల్. కనుక ప్రియమైన దేవుని పిల్లలరా, కనుక ఉపవాస ప్రార్థన ఇలా చేయాలని మనుషులు కనబడవాలని వద్దు. ఒకటి, నీ ముఖం వికారం చేసుకోవద్దు. కొందరు ఏంటంటే నీ తల అంటుకొని బహిర్గతమైన శరీరాన్ని కూడా శుభ్రం చేసుకొని రహస్యమందు చూస్తూ దేవునికి, నీ రహస్యం ఏదైతే ఉందో దాన్ని చూస్తాడు దేవుడు. మనుషులు పైవేషం చూస్తారు, పైవేషం బట్టి ఏంటి అని అడుగుతారు. అది రహస్యమందు ఉన్నటువంటి విషయంలో అను దేవుని దగ్గర ఉన్నట్లయితే ఈ భౌతికమైనటువంటి విషయం ఎందుకు కనబడుద్దా? ఉపవాసం చేసే కొందున ముఖము తేజవంతమైనగా ప్రకాశిస్తున్నట్లుగా అనేక భక్తులు ఉపవాసం ఉన్నప్పుడు వాళ్ళ ముఖాలు ప్రకాశించినట్లుగా మనకు కనబడతాయి. వారి ముఖాల్లో నీరసం కానీ డల్ కానీ కనపడినట్లుగా లేదు. సో అలా ఉండొద్దు అని యేసు ప్రభుల వారే చెప్తున్నారు. ఏమంటే రహస్యం ముందు గదిలోనికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకో అని అంటున్నాడు. నేను కూడా ఉపవాసం ప్రార్థన చేశా. ఏం చేశా? నేను ఉపవాసం ప్రార్థన చేశా, 40 దినాలు చేశా. నాలాంటి ఉపవాస ప్రార్థన మీరు చేయొద్దు ఒక రకంగా. లేకపోతే చేయండి, ఇన్ని దినాలు చేయండి అని యేసుప్రభు చెప్పలే. చేస్తే నాకులాగా అరణ్యంలోకి వెళ్ళండి అని యేసుప్రభు చెప్పలే. చేస్తే అడవి మృగాల మధ్య నేను ఉపవాసం ఉన్నాను నాలాగా ఉండండి అని అంతకంటే చెప్పలే. చేస్తే నాకులాగా ఏమీ తినకుండా చేయండి అని వివరణ ఇక్కడ కూడా చెప్పలే. మీరు ఉపవాసం చేసినప్పుడు హృదయ అంతరంగాన్ని సిద్ధపరచుకుంటానికి రహస్యంగా చేయండి, మనుషులు కనబడొద్దు అన్నట్లుగా చెప్పినట్లు మనకు కనబడుతుంది. సో యేసు ప్రభువు 40 దినాల ఉపవాసానికి ఒక స్పెసిఫిక్ అర్థం ఉంది.
అలాగే మొన్న కూడా చెప్పుకున్నాం అనుకుంటా, మోషే గారు కానీ ఏలియా గారు కానీ ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది. వాళ్ళు 40 వారు అందరూ చేశారు అంటే ప్రేమ దేవుని పిల్లలారా, వారి గురించి వాళ్ళు చేయలే, వ్యక్తిగత అవసరతల గురించి చేయలేదు వాళ్ళు. దేవుడే వాడిని మరి ఒక కార్యక్రమం వారి ద్వారా జరిగించడానికి దేవుడే ఎన్నిక చేసుకున్న కార్యక్రమం జరిగించాడు. ఇక్కడ యేసు ప్రభువు వారు రాబోయేటటువంటి ఆ సువార్త పయనానికి బలం పొందుకొని సువార్త ప్రయాణం చేశాడు. అవి మనుషులకు మనం చేయవలసినట్టు ఉపవాస ప్రార్థనలు ఆ 40లో లేవండి. 40కి మనకు సూటబుల్ కాదండి. సూటబుల్ అయితే యేసు ప్రభు 40 చేసినప్పుడు ఇది ఎలా చేయండి, ఇన్ని రోజులు చేయండి చెప్పేది చెప్పలేదు కనుక అది నీ విజ్ఞతగా విడిచిపెట్టేశాడు దేవుడు. ఈ 40 దినాల గురించి యేసు ప్రభుల వారు ఉన్నటువంటి దీన్ని నీకు సంబంధం లేదు. నువ్వు ఎన్ని దినాలు నిర్ణయించుకుని 40 దినాలు నిర్ణయించుకుంటావు, 2 40 పెట్టుకుంటావు, నీ ఇష్టం అది. కానీ ఈ యొక్క ఉపవాస ఈ ప్రత్యేకత లెంట్ దినాల్లో నువ్వు చేయకూడనివి కొన్ని పనులు ఉన్నాయి. నువ్వు చేయకుండా తప్పులు చేస్తూనే కూడా నువ్వు ఉపవాసం ఉండేటువంటి సంఘటనలు చాలా జరిగిపోతున్నాయి, దొరికిపోతున్నాయి ఈరోజు. వాటిని గురించి కొద్దిగా ఇప్పుడు ఈ ఉపవాసంలోనైనా సరే నీ జీవితాన్ని దిద్దుకుంటానికి, ఈ సంఘటనలు నీ జీవితంలో రానికుండా అవి విడిచిపెట్టుకుంటావో లేకపోతే లేకుండా ఉంటే మంచిగా ఉన్నావో నాకు తెలియదు. కానీ ఈ తప్పులతో కానీ నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు మాత్రం నీ మొర ఆలకించడు. ఒకటి, ఇవి దిద్దుకొని ఆయన ఎలా చేయండి అని పాత నిబంధనలు ఇశ్రాయేలుతో చెప్పిన సంఘటనలు కొన్ని ఉన్నాయి. వాటిని కూడా మనం కలుపుకొని యేసు ప్రభు చెప్పిన మాటను కూడా అలా రహస్యంగా దేవుని దగ్గర మనం మొరపెట్టుకుంటే తప్పనిసరిగా దేవుడు ప్రార్థన విని నీ కార్యం జరిగిస్తాడు. అంతే తప్ప అందరూ చేస్తున్నారు కదా అనని నేను చేస్తాను అనుకున్నట్లయితే కరెక్ట్ కాదు. కనుక ఇది ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఎందుకు ఎన్నుకున్నావో నీకు తెలుసా ఇప్పుడు? అందుకే దాని మీద గురి నిలపాలి. దాని మీద ప్రత్యేక రీతిలో టైం టు టైం ప్రతిరోజు అక్కడ గడపడానికి నువ్వు సిద్ధపడిన వ్యక్తిగా ఉండాలి. ఒక క్రమానుసారమైన జీవితానికి అలవాటు పడాలి. ఏదైతేలే నేను వెళ్ళలేని వాళ్ళు వెళ్ళలేదనుకోండి, అలా ఈ 40 దినాలు ఎక్కడ బ్రేక్ అయినా ఇరిగిపోద్దంతే నీ ఉపవాసం ఉప్మాలాగా అయిపోద్ది. కనీసం 40 దినాలు నీకు 70-80 సంవత్సరాలు ఆయుష్ కలిగితే 40 దినాలైనా సరే కనీసం నా దగ్గర పర్ఫెక్ట్గా బ్రతకలేని మన క్రైస్తవ జీవితం ఏమనాలి? అది మన విజ్ఞతకే విడిచిపెట్టుకుని ప్రశ్నించుకుందాం. అంటే ఆ విధానంలో చేయలేకపోతుంటే ఆయన మీద ఎంత ఆసక్తి ఉందో, మరి మన జీవితాన్ని సరిదిద్దుకున్న ఎంత ఆప్యాయత ఆ ఆతృత్వం మనం ప్రార్థన చేస్తున్నాం అనేది ఆటోమేటిక్గా అర్థమైపోద్దండి. కనుక ప్రియ దేవుని పిల్లలారా, చేస్తున్న వాళ్ళారా, మీ జీవితంలో ఒక మేలుకరంగా జరగాలి అంటే, ధన్యకరం మీ బ్రతుకులు మారాలి అంటే, నిజంగా ఒక పాత రోతం బ్రతుకుతూ అనేక స్తతమతమైపోతూ నెమ్మది లేకుండా, చేసిన దానికి పోసిన దానికి పొంతన లేకుండా, ఎందుకు ఈ బ్రతుకు చచ్చిపోతూ పోలే అనుకున్నట్టు విరక్తి చెందిన స్థితి కానీ నీకు ఉండట్టయితే ఈరోజు నీతో ఒక మంచి మాట చెప్తున్నా, తప్పనిసరిగా ఒక గురి కలిగి ఈ 40 దినాలు చేస్తావు, నీ ఇష్టం అది. నేను ఇక్కడ అంకీ ఉంది కదా అనుకుని మనం నిర్ణయించుకున్నటువంటి రోజులు ఇవి. సో 40 స్టార్ట్ చేసాం కనుక అనుకుని మనం అనుకుంటున్నాం కనుక పెద్దలు చెప్పిన క్రమాన్ని ఆ దేవునితో గడపటం కనుక ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా ప్రత్యేకతతో అన్నీ కూడా ఇసుకుని ఒక సమర్పణ జీవితం నువ్వు చేస్తే నా ఎప్పుడు చూడట ఆనందాన్ని, ఎప్పుడు కనుగొన్నటువంటి పరిస్థితి నీ జీవితంలో అనుభవిస్తావు. ఆ ఆనందంతోనే ఇక నుండి నీ జీవితంలో తెలుసా అలాగే జీవితం జీవించాలి. ఈ ఆనందాన్ని పోగొడుతున్న దుష్టుడు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తాడు. కంగారు అవడం అవసరంలే. నీకు ఒకటి అర్థం కావాలి. ఈ గత జీవితంలో ఈ 40 దినాలు చేసినప్పుడు భయంకర స్థితిని కాపాడిన దేవుడు ఇంత మంచి జీవితాన్ని ఇస్తే దీన్ని పాడు చేయడానికి దుష్టుడు మరలా ప్రయత్నం చేస్తూ మరలా వెనకలాగుతున్నాడు కనుక ఇప్పుడు నువ్వు వెంటనే గత కాలంలో నిన్ను బాగు చేసిన దేవుని చెంతకు చేరి, అయ్యా ఈ మంచిగా జీవితం ఇన్ని ఆటంకాలు వస్తున్నాయి కనుక దయచేసి తప్పించవా, ఇట్లా పడిపోకుండా ఉండటానికి నన్ను కాపాడవా అని ఆయన మరలా నువ్వు ఎక్కడ ఎవరికి అప్పగించుకునాలి? దేవునికి అప్పగించుకొని ఇష్టానుసారంగా కడవరకు నమ్మకంగా జరిగించాలి ఈ దినాలన్నీ. కడవరకు విత్ ఇన్ సెకండ్. ఒక నువ్వు చేసే విధానం కరెక్ట్గానే ఉందనుకోండి, రేపే నీకు మంచి నువ్వు అనుకున్న దాన్ని గుప్పెట్లో పోసేస్తాడు ఒకటి. లేదు ఒకవేళ ఇంకా నిన్ను పరీక్షించాలి అని అనుకున్నటువంటి దేవుడు నువ్వు అడిగే విధానం, పరిస్థితులు, ఆ వరుస ఎలా ఉందో కొద్దిగా దూరం పెట్టాలనుకోండి, ఈ 40 చివరి క్షణం వరకు చూస్తాడు, ఆ క్షణం వరకు చూస్తాడు, లేదా ఇంకా 10 రోజులు చూస్తాడు. ఆయన చిత్తం. ప్రార్థన చేయటం, అడగటం మన వంతు. ఆ టైము, విధానము ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది దేవుని చిత్తం. అది నీకు ఎంత అవసరమైనదో కూడా నీ అవసరత నీకు తెలియదు. కనుక ఆయనకు బాగా తెలుసు మన అవసరత, మన పరిస్థితి. దాన్ని బట్టి తప్పనిసరి నువ్వు అడిగింది ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అని నిర్ణయించేది ఆయన. అడగటం నీ వంతు, ఇవ్వటం చేయటం ఆయన వంతు. చేసే ఆయన మీద మనం ఆధారపడాలి. కానీ ఎలా చేసేయి, అలా చేసేయి, రైట్ now ఇలాంటి మాటలు మానుకుందామండి, మంచిది కాదు అది. ఎవరి దగ్గర మాట్లాడుతున్నా మనకు అర్థం లేకుండా ఉండట్టు అనమాట, మంచి పని కాదు అసలు. ఏమంటే అది విడిచిపెట్టుకోండి. సో ఇప్పుడు 6 అన్నాం కదా, 6 అని ఎంతో ఉపోద్ఘాతం చెప్పారు. 6 చెప్పేటప్పటికి 60 రోజులు అవుద్ది అనుకోకండి. క్లుప్తంగానే ముగించడానికి ఇష్టపడుతున్నా. కొన్ని కొన్ని విషయాలు మనం చెప్పాలి, వివరించాలి. కనుక చూడండి, ఇశ్రాయేల్తో మరి యెషయా గారు చక్కటి మాట చెప్పారండి. ఏమనంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక రోజున ఇశ్రాయేల్ అందరూ కూడా చక్కగా ఉపవాసం ఉన్నారట. ఉపవాసం ఉంటే ఆ ఉపవాసములో దేవుని దగ్గరకు వచ్చి ఏమంటున్నారు? దేవుడు వాళ్ళ ఉపవాసం చూసి, అసలు మీ ఉపవాసం అసలు నాకు ఇష్టమైంది కాదు, అసలు ఎందుకు నా దగ్గరకు వచ్చి ఇలా చేస్తున్నారు అని అనుకొని వారిలో ఉన్న తప్పుని డైరెక్ట్గా ముఖం మీదే ప్రవక్త యెషయా గారి ద్వారా వాళ్ళు తెలియపరిచేసాడండి. ఇదండి కరెక్ట్ వేయండి ఇది. అలా ఈరోజు మనం చెప్పామనుకోండి, ఆహా నీ సంఘమే ఉందా ఏంటి, పోరాదు, అటువంటి భావన కలిగినప్పుడు ఉండి ఇంక 10 మంది పాడు చేసి నా రోజుతో వెళ్ళిపోతాం ఎంతైనా మంచిది ఆ సంఘానికి, ఆ పాస్టర్ గారికి. ఆ భావన వచ్చిందంటే ఆటోమేటిక్గా అది పిల్లలు పెడితే నానా రచ్చరచ్చ చేద్దాయి, వద్దు. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించేయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే దేవుని యొక్క విధానాన్ని బట్టి మేము ఉపవాసం చేస్తున్నాం. ఇశ్రాయేలు అడుగుతున్నారు దేవుణ్ణి, దేవునితో మరి గొడవపడినట్టుగా. వీళ్ళ క్యారెక్టర్ మంచిగా లేదు, వీళ్ళు తిరుగుబాటు చేసే జనాంగం. ఏమండి, అంత మాత్రమే కాదు, దేవునికి తోచని క్రియలు చేస్తున్నారు వీళ్ళు. వాళ్ళు ఇష్టం వచ్చి పనులు చేస్తూనే, వాళ్ళు అనుకున్న విధానంలో అన్నీ చేసేసుకుంటూనే, దేవుడు చెప్పిన క్రమాన్ని పాటించకుండా మరి అన్నీ చేస్తూనే ఉండి, ఏ మేము ఉపవాసం ఉంటే ఎందుకు చూడవు నువ్వు, ఏ ఎందుకు చేయవు అని అనుకుని ఒక రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడకుండా ఆయన దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తూ అడుగుతున్నారండి. ఏమంటే ఎంత భయంకర స్థితి అంటే వాళ్ళది ఆ స్థితిలో ఉన్నారు. ఆయన ఆజ్ఞాపించిన కార్యాలు, వారికి తోచని క్రియలు చేస్తూనే చేస్తూనే వాళ్ళ పిల్లలను అగ్నిగుండం దాటిస్తూ బలిచ్చేస్తున్నారు. ఇంత భయంకరమైన క్రియలు చేస్తూనే ఉండి ఉపవాస ప్రార్థన చేసేస్తున్నారు ఒకరోజు. సో దీనికి ముందు ఉన్నటువంటి పితరులైన వారు చక్కగా ఉపవాస ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ కష్టకాలాల నుండి, శోధన, ఇబ్బందికరమైన పరిస్థితుల నుండి దేవుడే చక్కగా వాళ్ళు చేసిన ఉపవాసాన్ని బట్టి తప్పించాడు. 40 దినాలు చేయలేదు ఇక వాళ్ళు ఎవరు కూడా. మోషే తర్వాత, ఏలియా తర్వాత 40 దినాలు చేయలేదు ఎవరు. 3, 4, 5, రోజు 1, 7 ఇలా చేసుకున్నారు. కనుక అలా 3 దినాల వరకు కలిగిన కష్టాన్ని బట్టి నినివే పట్టణంలో తప్పించబడటానికి, ఇక పంటలన్నీ కూడా తినేసినప్పుడు ఇశ్రాయేలు అయినటువంటి వారందరూ కూడా, ఆ యూద జనాంగం అందరూ కూడా 3 దినాలు ప్రత్యేక ఉపవాస ప్రార్థన నిర్ణయించుకొని ఆ తినేసిన పంటకు రెట్టింపు దేవుని పొందుకున్నట్టుగా యోవేల్లో చూస్తాం. ఏమండి, ఇలా ఎన్నో ఉన్నవన్నీ మీకు తెలుసు కనుక నేను అక్కడ పోవట్లేదు. మనకు కావాల్సిన బేస్ ఇది కనుక 6 కదా, 6 విషయాల్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ చెప్తున్న మాట ఏమంటున్నాడంటే 3వ వచనం చూస్తున్నాను, యెషయా గ్రంథం 58:3. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము ఆ ప్రాణులు ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాసం దినమున, ఇక ఇలా వాళ్ళు చేసినటువంటి ఆ రాంగ్ స్టెప్ ఏంటో ఈ 6 ఏంటో చెప్తున్నాను. మీ ఉపవాసం ఎందుకు చూడవు, మేము హృదయాన్ని ఆవేశపరచుకుంటున్నాం, ఏ ఇన్ని రోజులు బట్టి ఇలా చేస్తున్నామే, మీరు ఎందుకు చూడరు అనేట చూడను సుష్టం ఏదైనా ఉందా? ఆయన విననటువంటి విధానం ఏదైనా ఉంటుందా? లేదు, వీళ్ళకి ఆ గ్రహింపుకోలేదు. మరలా దేవుని సన్నిధానంలోకి వెళ్ళి పలుకుతున్న మాటలు ఇవి. కనుక అందుకే వ్యర్థంగా అనాలోచితంగా పలకొద్దు అంటాడు జ్ఞాని. కనుక ఇలా మాట్లాడుకుంటే ఏమంటారు, మీరు చేసేటట్టు మీ ఉపవాసము మిమ్మల్ని మీ 5వ వచనం చదివితే, మీ ప్రాణులు బాధపరచుకునవలసింది అదేనా? ఒక జమ్ము వలె తల వంచుకుని గోనుపట్ట కట్టుకుని బూడిద పూసుకుని కూర్చుంటే ఉపవాసమా?
అటు ఉపవాసం నాకు ప్రీతికరం అంటే మీరు ఇలా ఆయాసపరుచుకొని, బూడిద పోసుకొని, గోను పట్ట కట్టుకొని, ఒక జమ్మువుల తల ఉంచుకొని మీ ప్రాణానికి ఆయుష్కరం కలిగించుకుంటే అది నాకు ఇష్టం అనుకుంటున్నారా? సో ఇక్కడ ప్రశ్న, ఇప్పుడు అలా మీరు తినకుండా ఉండటం కారణంగా మీ ఒళ్ళును అది అలా చేసుకుంటాం కదా, దేవునికి అన్న లాభమా? ఏమండి, మీరు ఉపవాసం ఏం తినకపోవటం దేవునికి కలిసి వస్తా లేదుగా. సో ఇక్కడ చెప్తున్నా, అది నాకు ఇష్టం లేదు, అదిగా చేయవలసింది. నేను చెప్తున్నా వినండి, మీరు తప్పేంటో మీ ప్రస్ఫుటంగా మీకు తెలియపరుస్తున్నా. ఒకవేళ ఇలాంటి తప్పులే నీకు కాకపోయినా ఇప్పుడున్న సమాజ తీరును బట్టి నీకు ఏదో ఒక లోపం కానీ నీ జీవితంలో ఈ రోజు కనపడుతున్నట్టు అనిపిస్తే, నీ అంతరాత్మ గద్దిస్తే తప్పనిసరిగా విడిచిపెట్టుకొని మిగతా దినాలు అనుసరించడానికి సిద్ధపడ్డావా, నువ్వు ధన్యుడు అవుతావని ప్రభుని బట్టి ప్రేమతో నీకు జ్ఞాపకం చేస్తున్నా. ఖండితంగా చెప్తే వినరు కదా, ఆయన దేవుని కృపను బట్టి నీకు జ్ఞాపకం చేస్తాను నేను. చూడండి, వీళ్ళు ఏమంటున్నారంటే, ఒకటి ఏం చేస్తున్నారంటే వీళ్ళు, మీరు ఉపవాస దినం మీరు చేసేదని తెలుసా, మీ వ్యాపారములు మానుకోరు. వ్యాపారం అంటే లాభప్రాప్తి. నీకేదైనా నువ్వు ఇక్కడ ప్రార్థన చేసుకోవాలి, లాభప్రాప్తి. మీ యజమానులు పిల్లలు ఉద్యోగాలు కలిపి మళ్ళీ తెచ్చేసేయాలి. వ్యాపారంలో అన్నీ బాగున్నాయి, వ్యాపారం అంటూ మానరు, తలుపేయరు. మేము కానీ తలుపేసామనుకోండి, వ్యాపారం తలుపు మూసామనుకోండి, ఎంతమంది నష్టపోతారో తెలుసా అండి? వాళ్ళ అవసరతలన్నీ మా షాప్లోనే కొంట తీరాలి కదండి. వారి గురించి నీ అంతరాత్మను చంపుకుంటున్నావు, ఆలోచించుకో అని దేవుడు చెప్తున్నాడు. ఒకటి. రెండు, ఏంటి, పనివారి చేత కఠినమైన పనిని, అంటే మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. రెండు, మీ పనివారు ఉన్నారు కదా, మీరేమో ఉపవాస దినాన్ని పాటిస్తున్నారు, మీ పని వాళ్ళు ఉన్నారు కదా, మీకు పనికి ఎప్పుడు పని చేసినా లాభం వస్తుంది, పని ద్వారా కొద్ది లాభం వస్తుంది, పని దాసుడు కనుక ఆ పని లాభాన్ని కూడా విడిచిపెట్టుకోరు. రెండు, చాలా సింపుల్గా చెప్పి ముగించేస్తానండి, మీకు అర్థమవుతుంది కనుక. రెండు. మూడు, కలహపడుచు, కలహాలు ఉంటాయి మీలో. ఇప్పుడు ఉపవాస ప్రార్థనకు వచ్చి కూడా అందరూ ఒక దిక్కున కూర్చుంటారు, అదంటే నాకు గిట్టదు, అమ్మ అరే పనికిమాలోడు అస్సలు కుదరదు, ఆడు ముఖమే కుదరదు నాకు అని క్షమించే స్వభావం కానీ, ఒక మంచి ఉద్దేశంతో దేవుని పని కాదు ఇది, ఏకభావంతో కలిగి ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలు ఒకరినొకరు మరి నాకంటే యోగ్యులు అవతల వ్యక్తిని అని గౌరవించుకోవాలని బైబిల్ చెప్తుంటే, మందిరానికి వచ్చిన తర్వాత కూడా, దేవుని యొక్క ప్రార్థన ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత కూడా కలహాలుగా ఉంటాయి మనస్సులు. అది బయటికి కనబడదు, లోన గూడు కట్టుకుపోయి ఆ అవకాశం వస్తే పెళ్ళుబుక్కుంటూ బయటకు వచ్చేసి, నేను ఇన్ని రోజులు ఎందుకు ఉన్నానో తెలుసా, ఇదిగో ఈ మాట నీకు చెప్పడానికి నేను తిడతానికి అన్నట్టుగా భయంకరంగా మాట్లాడేస్తారు. కరెక్ట్ కాదు. అంటే కలహపడుచూ ఉంటారంట, వివాదములు పెట్టుకుంటారు. నీకు తెలుసా ఆ పండు తినొద్దు అన్నాడు దేవుడు ఏంటి? అనే ఉంటాడు, అనే ఉంటాడు. ఎందుకంటే మీరు దేవదూతలు అయిపోతారు, దేవుడు అంతటి వాడైపోతాడు కనుక మీ దేవుడు అందుకే తినొద్దు అన్నాడు. వేసేసింది బాంబు. అలాగా, అదేంటి అన్ని ఇచ్చి మా నాన్న అదో తినొద్దు అన్నాడేంటి అని అనుకోని ఇప్పుడు తింటే మేము అలా అయిపోతాం, నేను చెప్తున్నా తినే. వివాదం అక్కడ మధ్యలో ఏదో ఒకటి వారికి వీరికి మధ్య వివాదం.
దేవదూతలు కాదు కదా, దెయ్యం దూతలు అయ్యారన్న సంగతి మనకు తెలుసు. వారే మన ఆది తల్లిదండ్రులు. వివాదం తండ్రికిని ఆ బిడ్డలకి ఏదోటి మాట అయిందన్నా కానిదన్నా చెప్పేస్తారు. వివాదాలు, గొడవలు పెట్టేస్తారు. ఏమండి? మరియు అన్యాయం చేస్తారు, అన్యాయంగా చేస్తారు, న్యాయసమ్మతమైన విధానంలో చేయరు, గుద్దులాడుతుంటారు. ఈ విధంగా 6 అంటే మరలా చెప్పనా, మరి వ్యాపారం చేస్తారు ఉపవాస దినాన్న, కఠినమైన పనులు చేయిస్తారు, కలహపడుతుంటారు 3, మరి వివాదాలు పెట్టుకుంటారు 4, అన్యాయం చేస్తారు 5, గుద్దులాడతారు 6. ఈ 6 పనులు నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తున్న సంఘటనలో ఉండకూడదు. ఉన్నట్లయితే దేవుడిని ప్రార్థన ఆలకించడు. అవి దేవుడే వద్దంటున్నాడు. అవి ఉంచుకుంటూ ప్రార్థన చేస్తున్నట్టు ఆజ్ఞాతిక్రమం. ఆజ్ఞాతిక్రమం పాపం. నీ మాటలు ప్రార్థన వినకుండా నీ పాపమే అడ్డు వస్తుందని ఇదే యెషయా గారు పేజీ తిప్పితే 59వ అధ్యాయంలో మొదటి మాటలో చెప్పాడు. అంటే ప్రియ దేవుని పిల్లలారా, ఆజ్ఞ అతిక్రమించినట్లుగా ప్రార్థన చేయకుండా ఈ లక్షణాలు మనలో ఉండి కానీ ప్రార్థన చేస్తే దేవుడు ఎట్టి పరిస్థితిలో మన ప్రార్థన వినేట అవకాశం లేదు. అవి అడ్డు వస్తాయి. మనం ఎన్ని దినాలు కూర్చున్నా, ఎన్ని 40 ఏళ్ళు చేసినా దేవుని దగ్గరికి చేరదు. కనుక ఇవి ఉండకూడదండి. ఇప్పుడు ప్రశ్న మనందరికీ, ఇప్పుడు మన వ్యాపారం ఏదైనా కట్టేసామా? అస్సలు నీ గుండె మీద చేసుకుని చెప్పుకోండి, ఈ 40 దినాలు ప్రత్యేకంగా నేను మొత్తం మూతేసుకుంటానన్న ధైర్యం ఉందా నీకు? ఏమండి? ఏ పనికి వెళ్ళకుండా 40 దినాలు దేవుని కొరకు నేను ఒక ప్రత్యేకమైన విధానంలో నేను నడుస్తాను, లేకపోతే ఇప్పుడు పనో ఏ టైం నిర్ణయించుకుంటున్నా ఆ టైం. ఏమండి? కనుక ఇక్కడ మాటను బట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈ విధానంలో మనం ఎంతవరకు పను టైం టు టైం ఏ టైం నిర్ణయించుకున్నా ఆ టైంలో పర్ఫెక్ట్గా ఉండగలుగుతావా? చేయగలుగుతావా? చేసావా? ఇంతవరకు జరిగిన సంఘటనలు అన్నింటిలో పర్ఫెక్ట్గా ఒక్క 40 దినాలను పాటించిన దాఖలాలు నీకున్నాయా? నీ మనస్సాక్షిని అడిగి చూసుకో. ఎప్పుడు వెళ్తే నీ జీవితంలో సగం సగం ఏదో ఒకటి, పెళ్ళో పెడాకులో, చచ్చిందో పుట్టిందో ఏదో దానికి వెళ్ళిపోతున్నావుగా. అది అనేక పర్యాలు దేవుడు నీ పరీక్ష పెడితే ఆ పరీక్షను ఫెయిల్ అయిపోయిన జీవితం నీది. ఇప్పటికైనా మార్చుకుంటా ప్రయత్నం చేసావా? ధన్యుడివి. అందుకే అంటున్నాడు, నువ్వు ఎలాంటివి పెట్టుకొని ముందేమో డిసైడ్ చేసేసుకుంటావు 40 దినాలు, ఓ నేనంటే ఏంటనుకుంటున్నావు అని అంటారు. బాప్తిసం చక్కటి వాగ్దానాలు కూడా ఇచ్చేస్తారు, మరణమైన జీవమైన చావైన అబ్బా నీ కొరకు చచ్చిపోతానండి. కానీ ఉపవాస ప్రార్థనలో ఏది కూడా ఆయనతో గడపటానికి కరెక్ట్గా ఉండటానికి మన చేత కాదు చాలామందికి. ఏమండి? కరెక్ట్ కాదండి. సో పదాలు కొద్దిగా ఘాటుగా ఉన్నట్టున్నా దాని భావన మాత్రం తీసుకుంటూ ప్రయత్నించండి. కనుక నా ప్రియమైన వర్లరా, ఈ విధంగా చేస్తే వినడంట. మరి ఎలా చేయాలో 2 మాటలు చెప్పి ముగించుకుందాం. ఇప్పుడు ఇలా వినడో, ఇవి ఉంటే వినడో, ఏమండి?
అసలు దేవుణ్ణే ప్రశ్నించే స్టేజ్లో ఉండారు వాళ్ళు, రాంగ్ అయి ఉండి, వాళ్ళు తప్పిదాలై ఉండి. సో దీనికన్నా ఇంకో మాట మనం చూద్దారండి. యిర్మీయా పుస్తకము 14వ అధ్యాయము 11వ వచనంలో ఓ మాట చెప్తాడండి. 14వ అధ్యాయం 12వ వచనం అనుకుంటా, అక్కడ ఒక మాట చెప్తాడు. ఏమని? యిర్మీయా గారు మరి ఇదే ఇస్రాయేల్ జనాంగంతో ఓ మాట పలుకుతాడు. ఆ మాట కూడా చూస్తాం చూడండి. యిర్మీయా 14:12, వారు ఉపవాసం ఉన్నప్పుడు నేను వారి మొరను వినను, వారి దహన బలి అయినను నైవేద్యమునైను అర్పించినప్పుడు నేను వాటిని అంగీకరింపను. ఖడ్గములను క్షామములను తెగులువను వారిని నాశనం చేసేస్తాను. ఇక విననీక వాళ్ళ పరిస్థితి, వాళ్ళ ఉపవాసం ఉండేది భయంకర స్థితిలో ఉండి చేస్తూనే చేస్తున్నారు. కానీ నేను వినను, నేను ఏదైనా కోరుకోవట్లేదు, అది నాకు ఇష్టం లేదు. సో ఈ ఇష్టం లేని దాన్ని విడిచిపెట్టి నాకు ఇష్టకరమైన ఉపవాసం చేస్తే నేను వింటా. ఏం చేయాలి ఇప్పుడు? ఇష్టకరమైన ఉపవాసం అంటే ఏంటి అని అంటే మళ్ళీ 58వ అధ్యాయం దగ్గరికి వెళ్ళిపోతారండి. ఏమండి, మన 58 కదా మంది. అక్కడ ఏమంటున్నాడంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మీ కంఠస్వరం 4వ వచనం చివరి భాగంలో, మీ కంఠధ్వని పరమునకు వినబడినట్లు మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. మనం ఉండమంట. మనం ఒకసారి ప్రార్థన చేసుకుంటూ కొద్ది ఎక్కువ టైం ఉంటే మత్తులో ఉండిపోతాం, దిగిపోతాం, నిద్రపోతాం. ఎవరైనా వచ్చి లేపలు, అమ్మ ప్రార్థన అయిపోయింది వెళ్ళు అని అంటే వెళ్ళటానికి అంటారు. ఏమండి, పడుకోమన్నప్పుడు మాత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత నిద్ర పట్టి ఎట్టి బస్సులో రాదు, గంటల తరబడి అక్కడ సోదేసుకుంటారు. కానీ ఇక్కడ జో కొడతాడు దుష్టుడు. గమనించుకో, మార్చుకో. సో ఇక్కడ 5వ వచనం, అట్టి ఉపవాసం నాకు అనుకూలమా ఇలాని చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు నాకు ఎటువంటి ఉపవాసం చేస్తే బాగుంటుందో ఒకసారి అది కూడా చెప్తున్నాడు. ఈ 6 లక్షలు అయితే నేను వినను. ఇప్పుడు నాకు కలిగినట్టు ఉపవాసం ఎలాంటిదంటే దేవుడు చెప్తున్నాడు, వాళ్ళు అట్టి విధానంలో కానీ నువ్వు ఈరోజు నువ్వు చేస్తే, ఒకవేళ చేయగలిగితే నువ్వు ధన్యుడివి, ఏం లాభమో చూపించి ముగించేస్తా. 6వ వచనం, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడి విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకునిన ఉపవాసము కదా. ఇంకా 7వ వచనం, నీ ఆహారము ఆకలి గనుగుమని పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖం త్రిప్పకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వారికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగు నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా వచ్చును. ఏంటంట? 9వ వచనం, అప్పుడు నువ్వు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేను ఉన్నాను అంటాడు. 11వ వచనం, నువ్వు నీరు కట్టిన తోట వలె ఉంటావు అని చెప్పేస్తున్నాడు. చదివేసా, వివరణలోకి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, దుర్మార్గులు కట్టిన కట్లు అంటే దుర్మార్గుడు ఎవడు? దుష్టుడు. దుష్టుడు ప్రార్థన రానికుండా లేకపోతే దేవుని మాటలు ఇవన్నీ కొన్ని చేస్తున్నటువంటి విధానంలో చాలామంది బంధింపబడిపోయి ఉన్నారు.
వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ కట్లు విప్పాలి, వాళ్ళ కట్లు విప్పాలి. వాళ్ళ కట్లు విప్పటానికి నువ్వేం చేయాలంటే తప్పనిసరి దేవుని చిత్తంలో ప్రార్థన చేసి చెప్పవలసిన మాటలు, రక్షణ, క్రీస్తు రక్షించుకోవడానికి రక్షణకరమైన సువార్తను వాళ్ళకి తెలియపరచాలి. ఇంకా అలా తీసుకుంటూ వస్తే ఏంటంటే నీ ఆహారం నువ్వు ఉపవాస దినానికి ఇది చాలా ఇంపార్టెంట్. నువ్వు ఉపవాస దినానికి ఉంటా నిర్ణయించుకున్నావు కదా, ఉపవాసం ఉంటాను అన్నావు కదా. ఉపవాసం అంటే సహజంగా తినకుండానే చేసుకునేది. నేను తినవద్దు అని స్పెసిఫిక్గా చెప్పట్లేదండి. అది నీ విజ్ఞతపై ఆధారపడి ఉంటుంది, నువ్వు తీసుకున్న నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. ఉపవాసం అనగానే అది మాని ఇది చేయటం, సావాసం చేయటం అది కరెక్టే. సో ఇక్కడ నువ్వు ఉపవాసం ఉండటానికి ఏదైతే నిర్ణయించుకున్నావో, ఎన్ని రోజులు ఏదైతే ఉందో ఆ భోజనం ఉన్నదే, ఆ క్రమంలో నీకు వచ్చేట ఆదాయం ఉన్నదే, ఆ క్రమం ఏదైనా ఉన్నదే, అది కూడా ఏం చేయాలి తెలుసా? ఏం చేయాలి తెలుసా? దిక్కుమాలిన వాళ్ళు ఎవరైనా కనపడుతున్న వాళ్ళకి పెట్టాలి. అది నువ్వు ప్రార్థన చేసి వచ్చిన తర్వాత ఈ 10 దినాలు ప్రార్థన చేసింది అది ఆ ఆహారం దాచుకుంటావు, మళ్ళీ 11 రోజులు ఉన్నది కూడా నీ దగ్గరే ఉండిపోతుంది. అది కరెక్ట్ కాదు. ఇక్కడ చెప్తున్న మాట అర్థం అదే. ఇప్పుడు నీ ఆహారాన్ని ఎవరికి పెట్టాలి? నీ తోటి వారికి పెట్టాలి. నీ తోటి వారికి పెట్టాలండి. అలా పెట్టాలి అని దేవునికి వాక్యము సెలవుస్తుంది. పెడుతున్నాం మరి ఏమండి? దిక్కుమాలినటువంటి వాళ్ళకి వస్త్రాలు ఇస్తున్నామా? లేకపోతే నేను ఏదన్నా అడిగినప్పుడు మనం మరి ఇవ్వటానికి ఇష్టపడుతున్నామా అనేది ఇవి చేయాలి, ఇవి చేయాలి. ఇవి చేయకపోయినా ప్రమాదమే. కానీ ఇవి చేయాలి. ఒకరు చేయనట్టి స్థితిలో ఉంటే నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఇది చేయాలి. ఈ తప్పులో ఉండి కానీ ఇవి కానీ చేస్తూ ఉన్నా ఉపయోగం ఉండదు. ముందు సరికావాలి. ఇది 6 విషయాలు గుద్దులాడుతూ గొడవలు పెట్టుకుని ఇవన్నీ విడిచిపెట్టుకోనాలి. ఉపవాసంలో ఉండాలి. ఉపవాసంలో ఉన్న నీవు ఏం చేయాలంటే నీ ఆహారాన్ని ఏం చేయాలి? ఇతరులకు పెట్టాలి. నీ ఆహారాన్ని ఇప్పుడు మందిరంలో తీసుకుని రావాలి. ఆ పరిస్థితిలో అంటే ఇక్కడ మందిరంలో కానీ చెప్పలేదు కనుక దిక్కుమాలిన నీ ఆహారము ఎవరికైనా ఆకలి కొనే వాడికి, ఆకలి ఎవరికైతే ఉందో వాళ్ళకి పెట్టాలి. కనుక నా ప్రియ దేవుని పిల్లలారా, ఆ విధాన్ని చేయకుండా నువ్వు ఎంత ఉపవాసం చేస్తున్నానని ఎన్ని డబ్బాలు కొట్టుకున్నా, సో క్రమం అనేది తెలియకుండా చేస్తున్నావేమో చూసుకో అని ప్రభుని బట్టి ప్రేమతో మీకు తెలియపరుస్తున్నా. అలా చేస్తే ఏమవుతుందంటే స్వస్థత శీఘ్రముగా నీకు వస్తుంది. అది నాకు ఇష్టమైంది, నువ్వు నాకు ఇష్టమైనటువంటి విధానంలో చేస్తున్నావు కనుక అది నేను ఇష్టమైనటువంటి వాళ్ళకి ఎంత ఇచ్చేస్తా కదా, ఇష్టమైన వాడు తప్పించేస్తా. సో ఇటువంటి ఎవరైనా చేశారంటే మోషే గారు ఇదిగో ఆ యొక్క ఐగుప్తు దేశంలో పరువు కట్టిన కట్టల నుండి తెంపి ఇశ్రాయేలు నడిపించలేదా? ఎస్తేరమ్మ గారు ఆ యొక్క బబులోను దేశంలో ఆ యొక్క హామాను కట్టినటువంటి కట్లను తెంపడానికి వెళ్ళి ప్రార్థించి వారి కట్టలు తెంపి వారిని మరణశాసనం నుండి తప్పించలేదా? ఇలా చేసేటట్టుగా ఉండేటువంటిది ఆయనకి ఇష్టం. అంతేగాని నువ్వు మరి నువ్వు భోజనం మానేయటం, నువ్వేమి చేయకపోవటం, ఇది చేయటం ఆయనకేం లాభం లేదు.
ఇది ఆయన కోరుకున్న ఉపవాసం, ఎలా చేయాలి అని అంటుంది. మరి నీ ఉపవాసం ఎలా ఉందో చూసుకుని చేయాలి. యేసు ప్రభుల వారు కూడా ఆయనకు అసలు ఏదీ లేదు, ఆయన 40 దినాలు ఉన్నాడు, ఏమీ తినలేదు. దాన్ని బేస్ చేసుకుని మనం చేస్తున్నాం కనుక ఇదిగో దానికి ముందు ఇశ్రాయేల్తో చెప్పిన మాటలు కూడా మన జీవితంలో ఇంక్లూడ్ చేసుకుని ఇది చేస్తే స్వస్థత శీఘ్రంగా వస్తుంది. నువ్వు మొరపెడితే నేను ఉన్నాను, నేను వింటానంటాడు 9వ వచనంలో. నువ్వు నీరు కట్టిన తోట వలె ఫలిస్తావు. ఇవి మనం ఈ విధానికి ప్రార్థన జీవితంలో, ఈ ప్రార్థనలో, ఈ ఉపవాస ప్రార్థనలో అంత ఆ విధానం మనం పొందుకోనాలి అంటే ప్రియమైన సోదరుడా, తప్పకుండా తప్పకుండా ఇదిగో ప్రార్థనలో ఇవి నీ జీవితంలో ఆ తప్పులు ఉండి ప్రార్థన చేస్తే వినడు. ఒకటి, 6 తప్పులు. 2, నీవు ఉపవాసం చేస్తూ ఇదిగో ఈ కార్యక్రమం చేయకపోతే నీ ఉపవాసం ఆయనకి ఇష్టమైనదిగా కూడా ఇష్టమైనది కాదు కనుక స్వస్థత, ఆరోగ్యము, దీవెన నీవు అనుకున్నది రావటం కష్టము అని అర్థమైపోతుంది. ఇప్పుడు విన్న మాటలను బట్టి మరి నీ నా మనం ఉపవాసాలు ఎలా ఉన్నాయో చూసుకొని, లోపం ఏమిటో దిద్దుకొని, చేయవలసిన విషయం నీ ఆహారం ఉన్నది కదా, అది ఆ రోజు ఈ 10 దినాలు ఉన్నటువంటి ఆహారం అది ఎవరికైనా పెట్టడం, వాళ్ళు ప్రేమించటం, వాళ్ళకి ఏదన్నా కనపడిన వ్యక్తి ఉంటే వాళ్ళకి చిన్న ఒక వస్త్రం ఇవ్వటం, ఇలాంటివి కూడా క్రైస్తవులు చేయాలి. వాటితో పాటుగానే పాపపు కట్ల నుండి తెంపటానికి సువార్త కూడా చెప్పాలి. అది ఆయనకి ఇష్టమైంది. అట్టి ఉపవాసం చేసి ధన్యుడిగా మారుతామని కోరుకుంటూ ఈ మాట ముగిస్తుంది. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో ప్రత్యేక రీతిలో మీ చిత్తాన్ని బట్టి నడవటానికి సహాయం చేయండి. మా ఉపవాస పరీక్షించుకొని, ఆయాసకరమని ఉంటే సరిదిద్దుకొని, చేయవలసిన విధానంలో కరెక్ట్గా చేస్తూ, మేము చేసే ఉపవాస ప్రార్థన ద్వారా జయ జీవితము మేము ఆశించిన ఫలితం పొందుకొని నిన్ను ఘనపరచడానికి, అందును బట్టి మేము ఆనందించటానికి మా ఎడల కార్యాలు చేసి మహిమ పొందమని, వినిన బిడ్డలందరూ దీవించుమని తండ్రి, ఒకవేళ అనాలోచితంగా మాట్లాడుంటే దయతో మన్నించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.